ఫార్చ్యూన్ ఎస్టేట్స్ ఇరవై రెండు లక్షలకే త్రీ బిహెచ్కే సింప్లెక్స్ విల్లా. వివరాలకు ఈ నెంబర్స్ ని సంప్రదించండి.
దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికల హడావిడి నెలకొంది. ఇప్పటికే వివిధ పార్టీలు ఎన్నికల్లో గెలవడానికి వ్యూహ ప్రతి వ్యూహాలు రచిస్తున్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా విడుదలైన జన్ లోక్పాల్ సర్వేలో ఆసక్తికర ఫలితాలు కనిపిస్తున్నాయి. తెలంగాణ గడ్డపై నువ్వా నేనా అన్నట్లుగా పొలిటికల్ ఫైటింగ్లో కరీంనగర్ లోక్సభ హాట్ టాపిక్ గా మారింది. ఈ స్థానాన్ని ఇటు బీజేపీ అటు బీఆర్ఎస్ ప్రతిష్టాత్మకంగా తీసుకోగా ఈ రెండు పార్టీలకు చెక్ పెట్టే అభ్యర్థి కోసం కాంగ్రెస్ కసరత్తు చేస్తోంది. ఈ క్రమంలో తాజాగా జన్ లోక్ పోల్ నిర్వహించిన సర్వే ఆసక్తికర విషయాలు వెల్లడయ్యాయి. ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి తెలంగాణ రాజకీయ ముఖ చిత్రమే మారిపోయింది. అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ అనూహ్యంగా పుంజుకొని ఎనిమిది సీట్లు గెలవడంతో ఆ పార్టీలో జోష్ పెరిగింది. మరోవైపు ప్రధానమంత్రి మోదీ మానియా కూడా ఆ పార్టీకి కలిసొచ్చే అంశాలున్నాయి. ఈసారి తెలంగాణ లోక్సభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ డబుల్ డిజిట్ లక్ష్యం పెట్టుకుంది. అందుకు తగ్గట్టు కార్యాచరణ ప్రణాళిక రచిస్తోంది. ఈసారి తెలంగాణ ఎన్నికల్లో అత్యధిక సీట్ల లక్ష్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇక్కడ పదిహేనుకు పైగా ఎన్నికల ప్రచార సభలు, రోడ్ షోలు నిర్వహించనున్నారు. కరీంనగర్ విషయానికి వస్తే బీజేపీ నుంచి సిట్టింగ్ ఎంపీ bandi sanjay మరోసారి బరిలో నిలుస్తున్నారు. బీఆర్ఎస్ నుంచి వినోద్ కుమార్ ను రంగంలోకి దించారు గులాబీ బాస్. పలు దఫాలుగా చర్చలు జరిపినా కాంగ్రెస్ ఇంకా అభ్యర్థిని ఖరారు చేయలేదు. అయితే జన్ లోక్ పోల్ నిర్వహించిన సర్వేలో కరీంనగర్ ప్రజలు మరోసారి bandi sanjay కుమార్ వైపు మొగ్గు చూపుతున్నట్లు తేటతెల్లమవుతోంది. ఈ సర్వే ప్రకారం బీజేపీ అభ్యర్థి bandi sanjay నలభై ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా శాతం ఓట్ షేరింగ్తో మొదటి స్థానంలో ఉన్నారు. ఇరవై ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతంతో కాంగ్రెస్, ఇరవై ఆరు పాయింట్ ఆరు రెండు శాతంతో బీఆర్ఎస్ ఆ తర్వాతి స్థానాల్లో ఉన్నాయి. కాగా మూడు పాయింట్ రెండు మూడు శాతం మంది ఇతరులు ఉన్నారు. మార్చి ఐదవ తేదీ నుంచి ఏప్రిల్ ఐదవ తేదీ వరకు ఈ సర్వే ద్వారా ప్రజాభిప్రాయాన్ని సేకరించింది. మొత్తంగా ఈ సర్వేలో అధికార కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్ష బీఆర్ఎస్ బీజేపీకి దరిదాపుల్లో కూడా లేకపోవటం, మరోసారి కరీంనగర్ గడ్డ మీద ఎగిరేది కాషాయ జెండానేనని జన్ లోక్ పోల్ తేల్చేయడంతో bandi sanjay అభిమానులు అప్పుడే విజయోత్సవాలను మొదలుపెట్టేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.